ఏదో 6 నెలల శాలరీస్ పెండింగ్లో ఉన్నాయన్నటువంటి వాస్తవం కాదు. 6 నెలల శాలరీస్ ఉన్నాయటువంటి వాస్తవం కాదు. అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఏ మాట్లాడట్లేదు మాకు 6 నెలల శాలరీ రావాలని. మధ్యలో కొంత మీడియా సృష్టి, నెల రోజులు నెల 15 రోజులకు సంబంధించి శాలరీస్ కొంచెం లేట్గా ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేగాని 4 నెలలు 5 నెలలు 6 నెలల శాలరీస్ అక్కడ ఏం పెండింగ్లో పాత ఎరియర్ అంతా కూడా క్లియర్ చేశారు.
స్టీల్ మంత్రి గారికి సూటి ప్రశ్న. అయ్యా మంత్రివర్యులు, ఈ రాష్ట్రం నుంచి ఎన్నికైన మీకు ధన్యవాదాలు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకి ఈ రోజుకి 430% జీతం సంవత్సర కాలం నుంచి సరిగా ఇవ్వట్లేదనే విషయం మీకు తెలియదా? యాజమాన్యం మీకు చెప్పడం లేదా? కార్మికులు అడగడం లేదని మీరు అంటా ఉన్నారు. అనేక దఫాలు ఉత్తరాలు పెట్టాం, టీవీల్లో వచ్చింది, పత్రికల్లో వచ్చింది, నాకు తెలియదని చెప్పి మీరు అంటా ఉన్నారంటే ఇది అత్యంత దుర్మార్గం, అన్యాయం.
ఇకపోతే రా మెటీరియల్ లేదు కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్కి నష్టాలు వస్తున్నాయి అనేటువంటి విషయం కూడా వాస్తవం కాదు. ఈ దేశంలో మైన్స్ చాలా స్టీల్ ఫ్యాక్టరీస్కి లేవు. చాలా పెద్ద పెద్ద స్టీల్ ఫ్యాక్టరీస్ కూడా వారి అవసరాల్లో 30%, 25%, 40% మాత్రమే వాళ్ళకి ఓన్ మైన్స్ ఉన్నాయి. మిగతా 50%, 60% బయట నుంచి వాళ్ళు రా మెటీరియల్ తెచ్చుకోవడమే. ఇప్పుడు రా మెటీరియల్ కారణంగా లేకపోతే మైన్స్ లేవు కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్కి నష్టాలు వస్తున్నాయి అనేటువంటి విషయంలో వాస్తవం ఉంది.
స్టీల్ ప్లాంట్లకి, చాలా స్టీల్ ప్లాంట్లకి సొంత గనులు లేవని చెప్పేసి మీరు అవాస్తవాలు మాట్లాడుతూ ఉన్నారు. భారతదేశంలో ఉన్న అతిపెద్ద steel producer sail plant. Sail ప్లాంట్కి 7 చోట్ల గనులు ఉన్నాయి. రెండోది టాటాకి సొంత గనులు ఉన్నాయి. మూడోది జిందల్కి బళ్ళారిలో గనులు ఉన్నాయి. ఆ గనుల నుంచి నేరుగానే పైప్ లైన్ కన్వేర్ వేసి స్టీల్ ప్లాంట్లో మెటీరియల్ వస్తూ ఉంది. ఈ వాస్తవాలు కాదా? మూడో ప్రశ్న, విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఓ టన్ను స్టీల్ తయారు చేయాలంటే 1.6 టన్నులు ఐరన్ ఓర్ కావాలి. 7.3 మిలియన్ టన్నులు ఉత్పత్తి చేయాలంటే 10 మిలియన్ టన్నులు ఐరన్ ఓర్ కావాలి. ఏ ప్రైవేట్ ప్లాంట్కైనా సరే సొంత గనులు ఉన్నప్పుడు 2,600 రూపాయలు ఖర్చు అవుతోంది ఒక టన్నుకి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి 6,600 రూపాయలు ఖర్చు అవుతా ఉంది. తేడా 4,000 రూపాయలు. ఈ 4,000 రూపాయలు ఇంటూ 10 మిలియన్ టన్నులు అంటే 4,000 కోట్ల రూపాయలు అదనంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 10 సంవత్సరం చెల్లిస్తున్న విషయం మీకు తెలీదా? ఇది కాదా నష్టాలు? వీటికి మార్గాలు చూపించండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని నిలబెట్టడం కోసం ఏం చేయాలో చెప్పాలని చెప్పేసి CITUగా డిమాండ్ చేస్తా ఉన్నాం.